Hi friends, welcome to SB Info. ఈరోజు మనం తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ చెక్ చేసేటప్పుడు చాలామందికి ఓన్లీ బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపిస్తున్నాయి. అంటే అప్లికేషన్ స్టేటస్ కానీ పేమెంట్ స్టేటస్ కానీ చూపించట్లేదు. దీనికి కారణం ఏమిటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియోని లైక్ చేసి మరింతమందికి ఈ సమాచారం అందేలా చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న తల్లికి వందనం పథకంలో చాలామందికి పేమెంట్ స్టేటస్ చెక్ చేసేటప్పుడు బేసిక్ డీటెయిల్స్ మాత్రం చూపిస్తున్నాయి. దీనికి గల ప్రధాన కారణాలు రెండు ఉన్నాయి. అందులో ఒకటి, స్కూలు లేక కాలేజీ, ఆ స్టూడెంట్ ఎక్కడైతే చదువుతున్నాడో అక్కడ హెచ్ఎం గారు లేక ప్రిన్సిపల్ లాగిన్లో ఆ స్టూడెంటు మరియు తల్లి యొక్క డీటెయిల్స్ను యూడిఐఎస్ఐ వెబ్సైట్లో పొందుపరచకపోవడం, పొందుపరిచిన తప్పులు ఎంటర్ చేయడం వలన ఈ విధంగా చూపిస్తుంది. అలాగే మరికొందరికి స్టూడెంటు లేదా తల్లి యొక్క ఈకేవైసీ పెండింగ్ ఉండడం వల్ల కూడా ఈ విధంగా చూపిస్తుంది. దీన్ని ఈ విధంగా చూపించిన వారు ఆ స్టూడెంట్ ఏ కాలేజీ లేదా ఏ స్కూల్లో చదువుతున్నాడో అక్కడికి వెళ్ళి అక్కడ హెచ్ఎం గారు లేక ప్రిన్సిపల్ లాగిన్లో యూడిఐఎస్ఐ కోడ్ వెబ్సైట్లో ఆ స్టూడెంట్ మరియు తల్లి యొక్క డీటెయిల్స్ను ఎంటర్ చేయించుకోవాలి. ఎంటర్ చేయించుకున్నప్పుడు ఆధార్ నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది కూడా వెరిఫై చేసుకోవాలి. అలాగే మరికొందరికి ఈకేవైసీ పెండింగ్ ఉండడం వల్ల కూడా ఈ విధంగా చూపిస్తుంది. అటువంటి వారు గ్రామ సచివాలయంలోని సిబ్బందిని కలిసి ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ బేసిక్ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ స్టేటస్ మరియు పేమెంట్ స్టేటస్ కూడా చూపిస్తాయి. అలాగే తల్లికి వందనం Grievance పెట్టిన వారికి ఎలిజిబుల్ అయి ఉండి eligible and to be paid అని ఎవరికైతే రిమార్క్స్ చూపిస్తున్నాయో అటువంటి వారికి ఇప్పుడు పేమెంట్లు క్రెడిట్ అవుతున్నాయి. అలాగే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండడం వలన పేమెంట్ ఫెయిల్ అయిన వారికి కూడా మరొకసారి పేమెంట్ ప్రాసెస్ చేయడం జరిగింది. అటువంటి వారికి కూడా పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. ఈ పేమెంట్ స్టేటస్ సోమవారం సాయంత్రానికి ఎన్బిఎం పోర్టల్లో అప్డేట్ అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.